Telanganaలో WhatsApp groups hack కావడం, అందులోనూ ఏకంగా క్యాబినెట్ మంత్రులతో పాటు అనేక మంది జర్నలిస్టుల వాట్సాప్ గ్రూపులు హ్యాక్ కావడం ఇప్పుడు కలకలం రేపుతోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీ SBI account transaction ఆపేశాం, మళ్ళీ వాటిని పునరుద్ధరించాలంటే వెంటనే మీ ఆధార్ అప్డేట్ చేయండి, లేదంటే పర్మనెంట్గా మీ ఖాతాలు బంద్ చేసేస్తాం అంటూ SBI పేరుతోనే ఓ APK ఫైల్ని సైబర్ నేరస్తులు ఈ గ్రూపుల్లో షేర్ చేశారు. అఫీషియల్ గ్రూపులో రావడంతో కొంతమంది జర్నలిస్టులతో పాటు మంత్రులు కూడా ఈ యాప్స్పై క్లిక్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఎవరైతే ఈ లింక్పై క్లిక్ చేశారో వెంటనే సదరు యూజర్ అనుమతి లేకుండానే ఆ APK app మొబైల్లో ఇన్స్టాల్ అయిపోవడం, మొబైల్ కంట్రోల్ అంతా హ్యాకర్ల చేతికి వెళ్ళిపోవడం క్షణాల్లో జరిగిపోతుందని కొంతమంది బాధితులు చెబుతున్నారు. ఇప్పటివరకు ఈ మెసేజ్లు అనేక మీడియా సంబంధిత గ్రూపులు, మంత్రుల అధికారిక గ్రూపులు, CMO group, deputy CM group కూడా హ్యాకర్ల నియంత్రణలోకి వెళ్ళినట్టు తెలుస్తోంది. మంత్రుల PROల ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు హ్యాక్ అయ్యాయని సమాచారం. వీళ్ళ వాట్సాప్ గ్రూప్లను హ్యాక్ చేసిన నేరగాళ్లు గ్రూప్ అడ్మిన్గా మారి గ్రూప్ నేమ్, లోగోలని State Bank of India logo నేమ్తో replace చేస్తున్నారు. ఆ వెంటనే మళ్ళీ ఆ గ్రూపులో కూడా ఇదే మెసేజ్ షేర్ చేస్తున్నారు. అంతేకాదు, హ్యాకింగ్ కోసం నేరగాళ్లు 9490373242 అనే నెంబర్ను HCMO Praveen అనే పేరుతో ఉపయోగిస్తున్నట్లు కొంతమంది జర్నలిస్టులు చెబుతున్నారు. ఇక వాట్సాప్ గ్రూప్ హ్యాక్ అవుతున్నాయంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలతో తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు అప్రమత్తమయ్యారు. హ్యాక్ అయిన వాట్సాప్ గ్రూపులను సురక్షితంగా వెనక్కి తెచ్చే పనిలో పడ్డారు. ఎట్టి పరిస్థితుల్లో APK files open చేయొద్దంటూ హెచ్చరికలు కూడా జారీ చేశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.